నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Civil Service Commission Kuwait ప్రభుత్వంలో నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందిన కువైటీ పౌరులు మరియు ప్రవాసులను పట్టుకునేందుకు సర్టిఫికెట్లను పునఃపరిశీలించాలని చెప్పి ఆయా మంత్రిత్వ శాఖ కార్యాలయాలకు ఉత్తర్వులను జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా విద్యా మంత్రిత్వ శాఖలో 18,000 మంది ఉద్యోగులు తమ యొక్క సర్టిఫికెట్లను సమర్పిస్తే ఇంకా 19,000 మంది సర్టిఫికెట్లు సమర్పించాల్సి ఉంది. తాజాగా ఎవరైతే నకిలీ సర్టిఫికెట్లతో కువైట్లో ఎవరైతే నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగం పొంది ఉంటారో వాళ్ళు మూడు విధాలుగా శిక్షించబడతారని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ప్రజాధనాన్ని వారు నకిలీ పద్ధతుల ద్వారా జీతాల రూపంలో పొందారని చెప్పేసి అన్యాయమైన లాభాలు మరియు అధికారాలను పొందేందుకు ఉద్యోగం చేసేందుకు నకిలీ సర్టిఫికెట్లను వారు ఉపయోగించుకున్నారు. అలాగే వారికి పెనాల్టీ కింద 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు 2 రెట్ల జీతం జరిమానాగా విధించబడుతుందని చెప్పి ఇలా వందలాది మంది ఉద్యోగులు తమ యొక్క సర్టిఫికెట్లను సమర్పించడానికి ఇప్పటికీ నిరాకరిస్తూ ఉన్నారు. కొంతమంది పదవి విరమణ తీసుకుంటామని చెప్పి ఇప్పటికే అభ్యర్థిస్తూ ఉన్నారు. వాళ్ళ ఫైళ్లను కూడా మేము ఆడిట్ చేస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. నకిలీ సర్టిఫికెట్లు సమర్పించిన కొంతమంది మేము పదవి విరమణ చేస్తూ ఉన్నాము, మాకు రావాల్సిన డబ్బు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నారని చెప్పి అటువంటి వారి సర్టిఫికెట్లను కూడా మేము తనిఖీ చేసి నకిలీ సర్టిఫికెట్లను గుర్తించి నకిలీ ఉద్యోగులను తీసివేసి అందులో కొత్త ఉద్యోగులను నియమిస్తామని చెప్పి సివిల్ సర్వీస్ కమిషన్ తెలుపుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.